హాయ్ అందరికీ నమస్తే. ఈరోజు నేను వెజ్ రెసిపీ చేస్తున్నానండి. ఇది అన్నంలో, సాంబార్లోకి, రసంలోకి నంచుకోవడానికి చాలా టేస్టీగా ఉంటుంది అనమాట. అది Aloo Fry అండి. ఈ ఆలూ ఫ్రైని నేను ఒక కేజీ ఆలుగడ్డ తీసుకుని సింపుల్గా మీరు ఇంట్లో ఉండే సామాన్తోనే ఎలా చేసుకోవాలో అతి టేస్టీగా అతి కొద్ది టైంలోనే మీకు ఎలా చేయాలో చేసి చూపిస్తాను. ఇంకా ఆలస్యం ఎందుకు, ఆలుగడ్డ కడిగేసుకుందాము, కోసేసుకుని వంట మొదలు పెట్టేద్దాం. ఓకే, కేజీ ఆలుగడ్డలండి శుభ్రంగా కడుక్కోవాలి. ముందుగా ఆలుగడ్డ తొక్క తీసుకుందామండి. ఈ తీసిన ఆలుగడ్డ నీళ్ళల్లో వేసుకుందామండి. అది నల్లబడకుండా ఉండటానికి ఒక చెంచా ఉప్పు వేస్తున్నాను. ఇదిగోండి, ఈ రకంగా అన్నీ ఒకే సైజులో కోసుకుంటే అన్నీ ఒక్కసారే చక్కగా మగ్గుతాయి అన్నమాట. ఇప్పుడు మనం వెల్లుల్లిపాయ కారం దంపుకుందామండి. ముందుగా ఒక గడ్డ వెల్లుల్లి వేస్తున్నానండి. ఒక చెంచా జీలకర్ర, రెండు చెంచాల కారం, ఇంతేనండి. ఈ కొంచెం దంపుకొని ఒక కప్పులోకి తీసేసుకుందాం. ఫస్ట్ ఆలుగడ్డ వేపుకుందామండి. కళాయి పెట్టుకుని నూనె వేసుకుని ఆలుగడ్డ వేపుకుని ఆ తర్వాత ఉప్పు కారాలన్నీ. ఓకే, పొయ్యి అంటుకుంటే కళాయి పెట్టి ఆలుగడ్డ వేపేసేదే. ఒక నాలుగు చెంచాలు నూనె వేసుకుందాం. ఒక చెంచా జీలకర్ర, ఒక చెంచా ఆవాలు కూడా వేసేసుకున్నాను నేను నూనెలో. ఇవి కొంచెం వేగాక కరివేపాకు, మూడు ఉల్లిపాయలు, ఐదు పచ్చిమిరపకాయ చీలికలు కూడా వేసేసుకుందాం. ఉల్లిపాయలు కొంచెం కలర్ మారే వరకు ఇలా వేయించుకుని తర్వాత ఆలుగడ్డ వేసేసుకుందాం. ఓకే, ఉల్లిపాయలు ఈ మాత్రం వేగాక ఆలుగడ్డ వేసేసుకుందాం. ఇదంతా ఒకసారి బాగా కలుపుకుని మూత పెట్టేసుకుని మీడియం ఫ్లేమ్లో ఒక ఐదు నిమిషాలు బాగా మగ్గించుకోవాలి.
మధ్య మధ్యలో అడుగు పట్టకుండా కలుపుకొని మూత పెట్టేసుకోవాలండి. ఐదు నిమిషాలు అయిందండి. ఒకసారి బాగా కలుపుకొని ఉప్పు కారాలు వేసేసుకుందాం. ఒక చెంచా ఉప్పు, అర చెంచా పసుపు. పసుపు ఉప్పు వేసుకున్న తర్వాత ఈ ముక్కలకి బాగా ఇదంతా పట్టుకునే వరకు కలుపుకోవాలన్నమాట. ఇప్పుడు ముక్క చూద్దామండి. ముక్క డెబ్బై పర్సెంట్ ఉడికిందండి. ఇప్పుడు ఒక చెంచా ధనియాల పొడి, దంపి పెట్టుకున్న వెల్లుల్లిపాయ కారం కూడా వేసేసుకుందాం. గుర్తుపెట్టుకోండి, ఈ ప్రాసెస్ అంతా సన్న మంట నుంచి మీడియం మంటలోనే జరగాలి. ఇంతేనండి. ఇదంతా ఒకసారి బాగా కలుపుకొని కొంచెం కొత్తిమీర వేసుకుంటే మన Aloo Fry ఐదారు నిమిషాల్లో ధనాధన్ ఫటాఫట్ రెడీ అయిపోద్దండి. బ్యాచిలర్స్ మాత్రం పండగేనండి, తప్పకుండా ట్రై చేయండి. అన్నీ వేసి బాగా కలుపుకున్న తర్వాత సిమ్ములో ఇది ఒక ఐదు నిమిషాలు పొయ్యి మీద ఉంచి నిమిషానికి ఒక్కసారి కలుపుకుంటూ ఉండాలి. అడుగు అనేది పట్టదండి, ఎందుకంటే మనం అన్నీ వేసి ఉప్పు పడిన తర్వాత అడుగు పట్టదు. కాబట్టి అప్పుడోసారి అప్పుడోసారి కలుపుకుంటే ఆలుగడ్డ టేస్ట్ బాగుంటుంది, స్మెల్ మాత్రం సూపర్గా ఉంటుంది. ఈ విధంగానే చేసుకోవాలి. అబ్బా, ఎల్లిపాయ కారంలో ఏది వేసుకున్నా కానీ బ్రహ్మాండంగా ఉంటుందండి. కానీ ఈ ఎల్లిపాయ కారం ఎవరు కనిపెట్టారు కానీ మహానుభావులు చేతులెత్తి నమస్కారం పెట్టొచ్చండి. ఏ ఐటెం చేసుకున్నా సరే ఎల్లిపాయ కారంతో బ్రహ్మాండమైన టేస్ట్ వస్తుంది. మనకు కూడా ఈ ఐటెం తినలేము అని మాత్రం అనిపించదు అనమాట. ఆ కారంలో, ఎల్లిపాయ కారంలో ఉన్న మజా అలాంటిది. ఏదైనా సరే, ఒక ఆలుగడ్డే కాదు, కోడిగుడ్డే కాదు, ఒక బెండకాయ కాదు, దొండకాయ కాదు, ఏదైనా సరే మాత్రం వెల్లిపాయ కారం వేసుకున్న కూర ఏదైనా సరే అమోఘమైన రుచి. అందుకే నేను ముందు ఆలుగడ్డ తిని చూశాను అనమాట. ఎల్లిపాయ కారం వేసాను, నాకు మహా ఇష్టం. అది ఎలా వచ్చింది టేస్ట్ అనేది చూస్తే అమృతం లెక్క ఉందన్నమాట. చక్కగా ఇదే తినాలనిపిస్తుందండి. ఆ నేను అన్నంలోకి పప్పుచారు చేసుకున్నానండి. పప్పుచారుతో కనుక ఈ ఆలుగడ్డ ఫ్రై కనుక నంచుకుని తింటే అసలు ఎలా ఉంటుందో నేను తిని చెప్తాను మీకు. ఓకే, ఇది అందరూ చేసుకుంటారండి ఇళ్లల్లో. బ్యాచిలర్స్కి సింపుల్గా చేసుకునే విధానం నేను చూపించాను అనమాట. ఈ రకంగా కనుక చేసుకుంటే మీకు టైము సేవ్ అవుద్ది, మంచి టేస్ట్ ఆలుగడ్డ ఫ్రై చేసుకున్నట్టు ఉంటుంది. దాని కాంబినేషను రసం కానీ, ఇలా పప్పుచారు కానీ, సాంబార్ కానీ ఏదైనా సరే సూపర్గా ఉంటుందండి. బా కాలుతుందండి. ఇలా పెట్టుకోవాలండి. ఇలా పెట్టుకుని ముద్ద పట్టుకుని తింటుంటే ఉంటుందండి. ఆహా సూపర్ అండి. అబాబాబాబాబాబా సూపర్ కాంబినేషన్ అండి. ఆలుగడ్డ ఫ్రై సాంబార్ కానీ రసం కానీ ఇలా వేడివేడిగా చేసుకుని తింటే అసలు ఆ రుచిని మనం మర్చిపోవాలన్నమాట, అంత కమ్మగా ఉంది. అబాబాబాబాబా సూపర్. నా మధ్యాహ్నం లంచి పెరుగు పప్పుచారు ఆలుగడ్డ ఫ్రైతో బ్రహ్మాండంగా అయిపోయిందండి. చాలా బాగుంది. ఇలా పెరుగు కలుపుకుని ఇలా ఆలుగడ్డ ముక్కలు పెట్టుకుని తింటుంటే ఉండదండి. అబ్బా సూపర్. నేను చేసిన విధంగా మీరు కూడా తప్పనిసరిగా ట్రై చేసి చూడండి, మంచి టేస్ట్ ఉంటుంది అనమాట. దీన్ని తింటే మళ్ళీ వదలరండి, చికెన్ కూడా పనికిరాదు, అంత టేస్ట్గా ఉందన్నమాట. మంచి వంటకంతో నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. Okay, bye.